మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పార్టీలే సత్తా చాటాయి. తిరిగి అధికారం కైవసం చేసుకునే దిశగా మ్యాజిక్ ఫిగర్ను అందుకున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు భిన్నంగా మహారాష్ట్రలో మహాయుతి కూటమి ఏకపక్ష విజయం అందుకోబోతుండగా జార్ఖండ్లో జేఎంఎం కాంగ్రెస్ కూటమి అనూహ్య ఫలితాలు సాధించింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి ఘన విజయం అందుకుంది. అధికారం నిలబెట్టుకునే దిశగా స్పష్టమైన ఆధిక్యత సాధించింది. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను ఒకే విడత పోలింగ్ జరగగా ఈ రోజు ఫలితాలు వెలువడ్డాయి. పోస్టల్ బ్యాలెట్ మొదలుకుని తొలి నుంచి స్పష్టమైన ఆధిక్యత చాటింది. మహాయుతి కూటమి రెండు వందల ముప్పై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది. మహావికాస్ అగాడి కేవలం నలభై ఐదు స్థానాల్లో మాత్రమే గెలుపొందింది. మహాయుతి కూటమి తరపున బీజేపీ మొత్తం నూట నలభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేయగా నూట ముప్పై మూడు స్థానాలను చేజిక్కించుకుంది. శివసేన ఎనభై ఒక్క స్థానాలకు గాను యాభై ఏడు స్థానాల్లో, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం యాభై తొమ్మిది స్థానాలకు గాను నలభై ఒక్క స్థానాల్లో సత్తా చాటాయి. మరోవైపు నూట ఒక్క స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ పదిహేను స్థానాలకే పరిమితమైంది. శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం తొంభై ఒక్క స్థానాల్లో బరిలోకి దిగగా కేవలం ఇరవై స్థానాల్లో మాత్రమే ప్రభావం చూపుతోంది. అలాగే ఎన్సీపీ శరద్ పవార్ యాభై ఆరు స్థానాల్లో పోటీ చేయగా పది స్థానాలకే పరిమితమై నిరాశపరిచింది. మహారాష్ట్ర ఎన్నికల బరిలో ఉన్న ఎంఐఎం పార్టీ పన్నెండు స్థానాల్లో పోటీ చేయగా మాల్గావ్ స్థానాన్ని కైవసం చేసుకుంది.